ఎన్నికల నామినేషన్ ఘట్టం ముగిసింది. ఇక ప్రచారానికి పట్టుమని పది రోజులే సమయం. ఒకవైపు బానుడి బగబగలు, మరోవైపు ఎన్నికల వేడి. ప్రచారంలో మునిగి తేలుతున్న నేతలు, వారి కుటుంబ సభ్యులు. నేడు చీరాల నియోజకవర్గం ఈపురుపాలెంలో వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ ఎన్నికల ప్రచారం. ఎన్నికల ప్రచారంలో ఉన్న కరణం వెంకటేష్తో పీ నైన్ మాటామంతి.
ఎన్నికలకి ఇంకా పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా అయిపోయింది. ప్రస్తుతం మనం చీరాల నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ వైసీపీ పార్టీ నుంచి కరణం వెంకటేష్ గారు ఇప్పటికే నామినేషన్ వేస్తున్నారు అట్టహాసంగా. ఒకసారి ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది అనేది ఒకసారి వెంకటేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఆల్రెడీ అట్టహాసంగా నామినేషన్ కూడా అయిపోయింది. ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది?
ఎన్నికల ప్రచారం అంటే మాకు సుమారుగా ఈ రోజు నుంచి కొత్తగా మొదలయ్యలేదు. ముప్పై రోజుల క్రితం నుంచే అందరిని కలుసుకుంటూ వెళ్తున్నాం, అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. మా సోదరులందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ముందుకు దూసుకుపోతున్నాం అనే విశ్వాసం మాకుంది. తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తామన్న నమ్మకం కూడా నాకు ఉంది, నాతో పాటు మా నాయకులందరూ కూడా ఉంది.
గడిచిన ఐదు సంవత్సరాలుగా ఇదే చీరాల నియోజకవర్గంలో మీరు ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు, ఇప్పుడు దాకా నాన్నగారు, ఇప్పుడు మరలా మీరు పోటీలో రాబోతున్నారు. ఈ ఐదు సంవత్సరాలుగా మేము ఇచ్చేసాం, మరలా రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఒకసారి అవకాశం ఇస్తే మేము ఇచ్చేస్తాం అని మీరు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏం చేసామనేది ప్రజలకి మధ్యలో గ్రామాలు వెళ్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. అత్యధిక గ్రామాలు అన్నీ ఇక్కడ చేసాం అది చేసాం నేను చెప్పను, కానీ అత్యధిక గ్రామాల్లో ఇంటర్నల్ రోడ్స్ కానీ, డ్రైన్ సిస్టమ్స్ కానీ, లేదు లైట్ కొంతవరకు ఇది చేయటం, మున్సిపాలిటీ పరంగా కొంత లైటింగ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ శాతం చేయడం జరిగింది. తర్వాత ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ అయింది దాదాపు డెబ్బై ఆరు కోట్లు. ఆ తర్వాత మన ఫిషింగ్ హార్బర్ అది వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించున్నారు నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు. ఇవన్నీ కాకుండా చేనేత హబ్గా టూరిజం డెవలప్మెంట్ దాంట్లో ముఖ్య భూమిక పోషిస్తూ టూరిజంలో కూడా ఏ విధంగా చీరాల అభివృద్ధి చెందిందో గత ఐదు సంవత్సరాలకి ఇప్పటికీ వ్యత్యాసం మీ అందరికీ తెలుసు. మీ అందరూ కూడా కళ్ళతో చూస్తున్నారు. సో దాన్ని ముఖ్య భూమిక మేమందరం కూడా మెయిన్ ప్రయారిటీ పెట్టుకుంటున్నాం. తప్పకుండా టూరిజంలో అందరికన్నా ఇంకా నాలుగు మెట్లు అధికంగా ఉండేటట్టు డెవలప్మెంట్ పరంగా, చెప్పే ఫెసిలిటీస్ పరంగా అన్ని రకాలుగా ఉండేటట్టు మేము కార్యాచరణ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనేది ఆలోచన ఉంది. చేనేత క్లస్టర్ చేయాలన్న అంటే ఆలోచన ఈ రోజు కదా, పాత ఆలోచనే. కాకపోతే మేము దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే అత్యధిక చేనేతలు మాకు ఈరోజు చీరాల కాన్స్టిట్యుయెన్సీ. ఇంత ముందుకి ఇప్పటికి ఏంటంటే నేతన్న నేస్తం ఉంది కాబట్టి చాలా వరకు చాలామంది ఇబ్బంది లేకుండా ఉంది, కానీ లేకపోతే బాగా దయనీయ పరిస్థితిలో ఉన్నారు. సో ఆ ఇండస్ట్రీని మేము బూమ్ చేసుకుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ప్రతి ఒక్కరికి సహాయపడాలా, గవర్నమెంట్ తరపు నుంచి ఎవరికి ఏ విధంగా వస్తే సహాయ ఇంకెక్కువ బెనిఫిట్ అవుతారనే దాని మీద మేమందరం కూడా చిన్న ప్రాజెక్టు కూడా చేయడం జరిగింది. మా సోదరులందరూ కూడా ఉన్నారు, మాస్టర్ వేవర్స్ ఉన్నారు, వారందరితో కూడా మాట్లాడటం, కింద వేవర్స్ ఉన్నారు, వారికి వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు, ఉపకుల వృత్తుల వారు ఉన్నారు, వాళ్ళంతా ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఆ లేడీస్ అందరూ కూడా దానికి సంబంధించిన వారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే అందరికి కూడా బెనిఫిట్ అయ్యే విధంగా చేస్తే మా ప్రజానికానికి కూడా చీరాల ప్రాంతంలో అందరు కూడా బాగుంటుంది అనేది మా నమ్మకం.
ఉమ్మడి ప్రకాశం జిల్లా పన్నెండు నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీ జరుగుతుంది. ఒక చీరాల నియోజకవర్గంలోనే హోరాహోరీగా వైసీపీ, కాంగ్రెస్, టీడీపీ ముగ్గురు హోరాహోరీగా. దీనికి తగ్గట్టుగా వెంకటేష్ గారు రాజకీయ వ్యూహాలు ఎట్లా ఉన్నాయి?
త్రిముఖ పోటీ అంటే ఇంతకుముందు పాత పార్టీని కొత్త పెయింట్ వేసి కొత్త నాయకుడు, పాత నాయకుడు కొత్త తరాలు వస్తూ ఉన్నాడు. సరే, స్థానికంగా ఉండటం మాకు కలిసి వచ్చే అంశం. వాళ్ళు ఏం ఎంత చెప్పినప్పటికీ నేను పుట్టిన చీరాల్లోనే. కొండయ్య గారు అంటారా టీడీపీ అభ్యర్థి, కనిగిరో కందుకూరు నుంచో ఉన్నట్టున్నారు, కందుకూరు ఏరియా ఓకే, కందుకూరు ఏరియా నుంచి.
కందుకూరు ఏరియా.
సరే, పక్కనున్న మీ కాంగ్రెస్ అభ్యర్థి ఏ విధంగా పరిపాలన చేశాడు, ఎక్కడి నుంచి ఉన్నాడు, ఏ విధంగా హింస పెట్టాడు అనేది మీకు తెలుసు, ఆ కెమెరాకి తెలుసు, మా సోదరులందరికీ తెలుసు. సో వారి పట్ల ఏ విధంగా ప్రజలు నమ్మకాన్ని ఉంచుతారు, లేదంటే నమ్మకాన్ని తిరగరాస్తారా, లేదంటే డిసిషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజల చేతుల్లో ఉంది. ఐదు సంవత్సరాల పరిపాలన ప్రశాంతమైన పరిపాలన, ఎవరు కూడా ఇబ్బంది లేకుండా అందరూ కూడా సమానత్వంతో అన్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పరిపాలన జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా టీడీపీ కార్యకర్త పైన ఇక్కడ కేసు పెట్టారనో, వైసీపీ కార్యకర్త పైన కేసు పెట్టారనో, బీజేపీ కార్యకర్త పైన కేసు పెట్టారనో, జనసేన కార్యకర్త పైన కేసు పెట్టారనో కనీసం ఒక కేసు అన్న చూపించండి మా ప్రాంతంలో. ఎక్కడా లేదు. రాజకీయాలు అనేది ఆ రోజు ఏప్రిల్ మేలో జరిగితే అంతవరకే, ఆ తర్వాత ఎవరి పనులు చేసుకుంటూ ఉంటారు. చీరాల ప్రాంతంలో అందరూ కోరుకునేది ఒకటే, మా బతుకు మమ్మల్ని బతకనియండి, మమ్మల్ని ప్రశాంతంగా ఉన్నాయండి, మా పని మనం చేసుకునేవండి, మీ ఇంటర్ఫీరెన్స్ మా దాంట్లో ఉండకూడదు అనేది వాళ్ళు కోరుకుంటారు. ఇంతకుముందు పది సంవత్సరాలు అంటే రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా పరిపాలన చేసింది అనేది మీ అందరూ కూడా అనేక సార్లు చాలామందిని కనుక్కొని ఉంటారు. వాళ్ళందరూ గోడ వెలబోసుకొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దుర్మార్గమైన పరిపాలన తరిమి కొట్టాలని వాళ్ళు ఆలోచన చేసి రెండు వేల పంతొమ్మిదిలో నాన్నగారికి బ్రహ్మాండంగా మెజారిటీ ఇవ్వడం జరిగింది. ఆ మెజారిటీని నిలుపుకోవాలని మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆ రోజున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాం, ఈరోజు వైఎస్ఆర్ తరఫున నేను నిలబడ్డాను, పోటీ చేస్తున్నాను. అందరూ కూడా విశ్వసిస్తున్నారు.
వెంకటేష్ బాబుని గెలిపించాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళందరూ కూడా అండగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అండగా ఉంటేనే ఎవరన్నా చేసేది, ఎవరికన్నా నమ్మకం ఉండేది. బలంగా మంచి మెజారిటీతో గెలవబోతున్నాం అనేది మా అందరి నమ్మకం.
కరెక్ట్గా ఎన్నికల సమయంలోనే చిన్నపాటి ప్రమాదం, వెంకటేష్ గారు ప్రచారానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు మీ బదులు మీ కార్యకర్తలు ప్రచారానికి వెళ్తూ ఉంటారు. ఇందాక కొంతమందిని అడిగితే నేను దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే వాస్తవంగా ఆరు నెలలు యాక్సిడెంట్ అవటం బాధాకరమైన విషయం. నేను కూడా ఇక్కడే నాకు యాక్సిడెంట్ అయింది కూడా బోయినవారిపాలెం దగ్గరే, మన ఊరు పక్కన దీంట్లో ఉన్న సార్ అనుకోని సంఘటన అది. ఎవరు చనిపోయి ఉంటే పరామర్శించడానికి వెళ్తూ ఉన్నాను. అందులోకి ఆ రైల్వే గేట్ వేసి ఉండేదానికే గేటు దాటుకొని అవతల నా కార్లన్నీ కూడా యువతలు వదిలేశాను. అవతల మన కార్యకర్తలు ఎవరో వస్తే వాళ్ళ బండి ఎక్కాను నేను. సరే ఒక జస్ట్ వన్ మినిట్ అక్కడి నుంచి అలా బయలుదేరాం. ఆటో చిన్నపిల్లవాడు ఆటో నడుపుకుంటూ వస్తున్నాడు, అతను కూడా ఆటో నడపడం రాదట్టుకుంది. డైరెక్ట్గా వచ్చి హీట్ ఆన్ చేయటం జరిగింది. దానివల్ల కొంత ఇబ్బంది పడ్డాను. తర్వాత రెండు ఆపరేషన్స్ జరిగినాయి. ఇప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నప్పటికీ రాజకీయంగా మనం నాకు ఇబ్బంది ఉంది, నేను ఇంట్లో కూర్చుంటాను, అనలేను కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు ఫోన్ చేయటం జరిగింది.
మీరు నుంచుంటే మీ మీ కార్యకర్తలు ప్రచారం చేస్తామంటున్నారు.
వాళ్ళ అభిమానం అది. నా వాస్తవంగా ఏంటంటే వాళ్ళందరూ కోరుకుంది ఒకటే, బాబు నువ్వు ఉండు చాలు, మిగతాది మేము చూసుకుంటున్నాం అని. వాళ్ళందరూ అదేవిధంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. పెద్దలందరూ దీవిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. యువకులందరూ నాతో పాటు నడుస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ మొదటి నుంచి ఉన్నవారు కూడా సహకరిస్తూ ఉన్నారు అన్ని రకాలుగా. ఎందుకంటే ఇప్పుడు మా కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్ చీరాల్లో, సో అన్నీ కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు సహకరిస్తూ ఉన్నారు. చాలామంది కూడా ఆ కులమనో ఈ కులమనో ఎవరు మాట్లాడట్లేదు. బహుశా బయట వారికి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో బయట వారు ఆలోచిస్తూ ఉంటారు, లేదంటే వచ్చిన క్యాండిడేట్స్ మేము బలంగా ఉన్నామని ఆలోచించుకుంటారంటే నా బలం కుల బలము వేరే రకంగా నేను చెప్పను. నా బలం వల్ల బలరామకృష్ణమూర్తి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక ప్రశాంతమైన పరిపాలన చేస్తున్నారు. ఒక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా దానికి సహకరిస్తూ అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తూ ఒక పాజిటివ్ వైబ్రేషన్తోనే మేము చీరాల ప్రాంతంలో పనిచే అందరూ కూడా పనిచేస్తున్నాం. వాళ్ళందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు మన పట్ల అభిమానంతో ఉన్నారు. తప్పకుండా వారందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాం.
చివరిగా రెండు వేల ఇరవై నాలుగులో మీరు ప్రజలకు ఇచ్చేటువంటి మాట, ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మనం ఇది చేయలేకపోయాం, నెక్స్ట్ మనం అధికారంలోకి రావడంతో మరలా ఇది మేము చేసి పెడతాం ఫుల్ ప్లెజ్డ్గా.
ఇప్పుడు మున్సిపాలిటీ పరంగా మేము చూసుకుంటే మా చైర్మన్ గారు ఉన్నారు, దాదాపు అందరూ కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా ఉన్నాం. ఇంకెక్కువ ఫండ్స్ తెచ్చి డెవలప్ చేయాలనేది ఆలోచన ఉంది. ఒక డ్రైన్ వ్యవస్థ సరిగ్గా లేదనేది నా అభిప్రాయం. తర్వాత కుందేరు డ్రైన్ ఉంది, దాన్ని కూడా ఆధునీకరణకి మేమందరం కూడా పెట్టడం జరిగింది. అంటే ప్రపోజల్స్ పంపించడం జరిగింది. దాదాపుగా నాలుగు ఎల్ఐ స్కీమ్స్కి మేమందరం కూడా కొత్తగా అడగటం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే సీఎం గారి దగ్గర మేమందరం కలిసి ప్రపోజల్స్ పంపించి దాన్ని అంటే ఈ స్టేజ్లో ప్రాసెసింగ్ స్టేజ్లో ఉన్నాయి. బహుశా అవన్నీ వస్తే ఇక్కడ మా రైతు సోదరులకు అందరికి ఉపయోగపడిద్ది. ఏ అయితే పాలాల గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఉపయోగపడిద్ది. అదేవిధంగా కుందేరుది ఇవన్నీ కూడా ఏంటంటే ఇంత ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లం అది, అవన్నీ కూడా సాల్వ్ అయ్యే విధంగా మేము నెక్స్ట్ మన గవర్నమెంట్లో చేస్తామని నమ్మకం మా అందరికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా హౌస్ సైట్స్ మా దగ్గర ఏంటంటే ట్వంటీ నైన్ ఏకర్స్ మేము ఎక్వైర్ చేయడం జరిగింది. ట్వంటీ నైన్ ఏకర్స్ ఎక్వైర్ చేయలేదు, చేస్తున్న సమయంలో ఆటోమేటిక్గా అంటే ఈ ఎన్నికల కోడ్ రావడం జరిగింది. సో ఆ ఫైల్ కూడా పెండింగ్ ఉంది. అది సీఎం ఆఫీస్ నుంచి కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారు అప్రూవల్ చేయడం జరిగింది, ప్రాసెస్లో ఉండటం జరిగింది. సో అవన్నీ కూడా వస్తే దాదాపు కొంత పదిహేను వందల నుంచి రెండు వేల మందికి మేము సైట్స్ హౌస్ సైట్స్ ఇవ్వాల్సింది ఉంది. ఆ తర్వాత అవన్నీ కూడా బహుశా నెక్స్ట్ దాంట్లో నా చేతుల మీదుగా నాన్నగారి సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, నందిగం సురేష్ గారి సహకారంతో మేము అందరం చేస్తామని చెప్పి నమ్మకం నమ్మకం ఉంది. తర్వాత ఆర్ఓబి మీ ఇందాక చెప్పాను, దాదాపుగా డెబ్బై ఆరు కోట్లు ఎంతో ఎస్టిమేషన్లో ఉంది. ఇంతకుముందు ఉన్న ఎస్టిమేషన్ కొంత ఎన్హాన్స్ అవుతూ ఉంది. అవి కూడా మన చేతుల మీద జరుగుతాయి. అదేవిధంగా ఈ రోడ్డు చూస్తూ ఉన్నారు, నర్సరావుపేట విఎన్పి రోడ్డు, ఇవన్నీ కూడా పూర్తి అంటే దానికి మాకు సంబంధం లేదు, అది కేంద్రం తర్వాత నేషనల్ ప్రాజెక్ట్ కాబట్టి వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. మన హయాంలో అది కూడా అయిద్దని నేను విశ్వసిస్తున్నాను.
Okay, thank you sir. ఏదైతే వెంకటేష్ గారు చెప్తా ఉన్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చీరాల నియోజకవర్గంలో గతంలో కంటే భిన్నంగా మా నాన్నగారు ఏదైతే పరిపాలించారో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నేను రెండు వేల ఇరవై నాలుగు నేను ఎన్నికల బరిలో వస్తున్నాను. మా నాన్నగారులాగే మా నాన్నగారు సహాయ సహకారాలతో, చీరాల ప్రజల సహకారంతో ఇంకా మరింతగా అభివృద్ధి చేసుకుందామని చెప్పినట్టు ఉన్నారు. ఓకే సార్, మీరు అనుకున్నట్టుగా మంచి మెజార్టీతో గెలిచి మీరు చేపట్టాల్సిన కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.